హాయ్ హలో ఫోన్ లో ఎలా మాట్లా మాట్లాడాను ఎవరో తెలియనట్టు కొత్తగా పక్కనే మా బాస్ బాసు ఎవరో తెలియనట్టు మాట్లాడేవాని కంగారు పడ్డాను ఇప్పుడు కాదు ఎందుకు కాదు ఏం లేదు ఇప్పుడు నేను పెద్ద ప్రాబ్లంలో పడ్డాను ఏమిటి మా ఇంటికి నళినీకాంత్ అని కొడుకు నాకు బావ అయితే నాకు ఆస్తుంది మా మా ఇక కొడుకున్నాడు ఆస్తి కోసం పెళ్లి చేసేస్తాడు ఎక్కడికైనా ఎత్తుకుపోమంటావా అక్కర్లేదు మా అమ్మతో అన్ని విషయాలే చెప్తాను నువ్వు మీ వాళ్ళకి చెప్పి మీ వాళ్ళని మా అమ్మ దగ్గర పంపించి మాట్లాడించి మా వాళ్ళెవరు అయితే నువ్వే వచ్చి మాట్లాడు పిన్ని పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తత్వేమీ లేదట అంతా షిక్ ఆనరే చేశాట వాడు చేసి రాజు రాజమోసాట ఏ సార్ ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ సార్ థ్యాంక్స్ చూసావు పిన్ని ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడవాళ్ళంతా ఇంటి అయ్యా ఆయన వచ్చి చేరు రండి బాబు రండి కూర్చో పెద్దల మీద గౌరవం నా వృత్తి ధర్మం నీ పేరు రంగున్ రవిడే అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తి మొన్న నేను హైదరాబాద్ లో సీఎంతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నిలాగి అడిగారు ఏమిటై ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని నేను చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి ఆ పిఎం లెవెల్లో నేను ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చల్లాయి దీప దీపా బయట ఏమిటి బెజవాడు వెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది ఏమిటా అని అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోను తిరిగే బళ్ళు సమయం చూసి దాడులు మార్చేస్తాయి కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది చూడరాజు రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకీ నీకు రూల్స్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా నాకున్న రూల్ ఒకటి అప్పగించిన పని దేవుడు అడ్డు వచ్చినా సరే ఆకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వాహనం అయినా నాలుగు పేకడం రూలు బాగానే ఉందా కానీ కండిషన్ బాగాలేదు ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పని చేస్తాను లేకపోతే వస్తా ఆగు పోవాలని పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు ఓనన్ననే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపింది నువ్వని కాని మరి ఎవ్వరికీ తెలియకూడదు కానీ వాణ్ణి లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక తోడుగుడ్లు పాత్రలు మింగినట్టు మింగేస్తాడు కారం తట్టించిన అరడజను పెద్ద సైజు తోళ్ళు ఆవకాయ ముక్క చీకినట్టు చీకి చీకి పారేస్తాడు ఒక మేక తొడ మొయికలు కూడా మిగతకుండా చేసి ఊరేస్తాడు అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త పోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వాడిని లేపేస్తాను